వెల్కమ్ టు మన న్యూస్ న్యూస్ ద ఫాస్టెస్ట్ గిరిజన మృతదేహానికి తప్పని పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలో కొదమ పంచాయతీ చింతామల గ్రామానికి చెందిన మల్లిక జూడంగి నలభై సంవత్సరాలు అనే వివాహిత గత వారం రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ విజయనగరం ప్రభుత్వ ఆసుపత్రిలో మరణించింది మృతదేహాన్ని ఆసుపత్రి వారు సమకూర్చిన అంబులెన్స్ లో కుటుంబ సభ్యులు చింతామల గ్రామానికి తరలించేందుకు సన్మద్ధమయ్యారు చింతామల గ్రామానికి రహదారి సౌకర్యం లేకపోవడంతో కోనంగి వరకు అంబులెన్స్లో మృతదేహాన్ని తీసుకువచ్చి అక్కడ నుండి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న చింతామల వరకు కుటుంబ సభ్యులు గ్రామస్తుల సహకారంతో డోలీ కట్టుకొని కొండలు గుట్టలు ఎక్కి అష్ట కష్టాలతో మృతదేహాన్ని డోలీలో మోసుకుంటూ తీసుకెళ్లారు తమ గ్రామానికి రహదారి సౌకర్యం కల్పించాలని పలు పర్యాయాలు అధికారులకు ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్నా ఫలితం లేదని గ్రామంలో యువత వాపోయారు వైసీపీ ప్రభుత్వం హయాంలో కోనంగి నుండి మాసిక చింతల వలస లొద్దగా చింతామల వెళ్లేందుకు రహదారి పనులు ప్రారంభించినప్పటికీ ప్రభుత్వం మారడంతో పనులు నిలిచిపోయాయని వారన్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత డోలీ మోతలకు చెక్ పెడతామని గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పిస్తున్నామని గిరిజన ప్రాంతంలో ఉన్న గిరిజనులకు ఇక డోలీ మోతలు ఉండవని మంత్రి ఇచ్చిన హామీ అమలుకు నోచుకోలేదని చెప్పుకోవాలి ఎందుకంటే సాక్షాత్తు మంత్రి స్వంత నియోజకవర్గంలో గిరిజనులు తమ గ్రామాలకు రహదారి లేక అవస్థలు పడుతున్న వైనం మనకు అనునిత్యం కనిపిస్తూనే ఉంది ఎన్ని ప్రభుత్వాలు మారినా గిరిజన బ్రతుకులు మారలేదు కూటమి ప్రభుత్వం గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని గిరిజన ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పంచాయతీ చింతామాల గ్రామము మాకు రోడ్డు లేకపోవడం వల్ల డోలు మొత్తం అనేది తగ్గట్లేదు మా గిరిజనులు భవిష్యత్తు అనేది మారట్లేదు ప్రతి ఒక్కరు మన్నా సంఖ్య పెరుగుతుందంటే రహదారి ముఖ్యం ఉండాలి రోడ్డు అనేది ఒక్కరోజు లేట్ అయిపోవడం వల్ల హాస్పిటల్కి తీసుకెళ్ళాము ఏరియా ఆసుపత్రి నుంచి విజయనగరం వరకు అక్కడ ఒక మూడు రోజులు ఉంచాము కానీ మాకు రోడ్డు ఉంటే ముందుగానే మాకు తీసుకునే వాళ్ళము ఈ విషయం ముఖ్యమంత్రి వారికి చేరాలనేసి కోరుతున్నాము మాకు డోలు మోత తగ్గట్లేదు స్వాతంత్రం వచ్చే డెబ్బై తొమ్మిది ఏళ్ళు అయ్యింది కానీ గిరిజన భవిష్యత్ అనేది మారట్లేదు ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకునే నాదుడు అనేవాడు లేడు ఈ ప్రభుత్వం అయినా ఈ బాధని డోలు మోత తగ్గించాలనేసే మాకు రోడ్డు సౌకారం కల్పించి కల్పించాలని కోరుచున్నాము ఇదే ప్రతి ఒక్క సంవత్సరానికి కూడా జరుగుతుంది విషయము ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తాననేసే మాట్లాడడం జరుగుతుంది డిప్యూటీ సీఎం గారికి అలాగే చంద్రబాబు ముఖ్యమంత్రి గారి వరకు చేరాలనేసి అలాంటి కలెక్టర్ వరకు కూడా చేరాలనేసి వీడియోతో మాట్లాడుతున్నాము చింతమల్ల గ్రామము మెల్లక జుణగి అనే ఆమె ఈరోజు చనిపోవడం అనేది జరిగింది వలస వలసట్టు చింతమల వరకు డోలు మొత్తం మూసుకొని తీసుకోవడం జరుగుతుంది ఇంచుమించు పన్నెండు కిలోమీటర్లు పోయడం అనేది జరిగింది ఈ విషయాన్ని గమనించి అధికారులు మాకు వెంటనే రోడ్డు సౌకర్యం అందిస్తే మా బాధలు మా కష్టాలని చరిదిద్దుకోవడం అనేది జరుగుతుంది రోడ్డు లేకపోవడం వల్ల అనేక సమస్యలు వచ్చినా ఇదే డోలు మాత్రం జరుగుతుంది హాస్పిటల్కి వెళ్ళాలన్నా వెళ్లలేకపోతున్నాము ఇది ప్రభుత్వ వైఫల్యం అనేసి నేను ఖండి ఖచ్చితంగా ఖండిస్తున్నాను ఈ వీడియోని చూసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కోడికి చేరాలనేసి కోరుకుంటున్నాను ఈ మరణం అనేది మాకు చాలా బాధాకరం అనేది ఈమెకి ఐదుగురు పిల్లలు ఉన్నారు ఇప్పుడు తల్లి లేని పిల్లలుగా వాళ్ళు పేదవారిగా మిగిలిపోయా అనేసి బాధతో చెప్పుకోలేని పరిస్థితి మాకు ఏర్పడింది ఈ విషయాన్ని నేను మా బాధ్యతలు చెప్పుకోవాలని సరే చెప్పలేకపోతున్నాము బాగానికి బాధ అనిపిస్తుంది ఎందుకంటే తల్లి చనిపోవడం అనేది పిల్లలు పేదరికంలో చనిపోతారు అంటే తల్లి ఉంటే కానీ తల్లి తన పిల్లల్ని ఆదరిస్తుంది నాకు చాలా బాధాకరంగా ఉంది ఈ వీడియోని అందరికీ చేరు చేయండి ప్రతి ఒక్కరిని కూడా చేరు చేస్తారనేసి కోరుకుంటూ మానే చేస్తున్నాను 那个山东的。<Okay. S 2> <Okay. S 1> okay.